హాయ్ ఫ్రెండ్స్, నేను టూ థౌజండ్ సిక్స్లో డిఎస్సి రాశాను. అయితే నాకు ఉద్యోగం రాలేదు. ఆ తర్వాత నేను పడ్డటువంటి కష్టాల్లోంచి ఒక చిన్న కష్టాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రత్యేకించి ఇది ఎందుకోసమంటే విద్యార్థుల్లో కొంచెం స్ఫూర్తి నింపుదాం నింపుదాం అనేటువంటి ఉద్దేశంతో, అలాగే కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, వాటిని మనం సాధి దాన్ని ఎదుర్కొంటే విజయాల్ని త్వరలోనే అందుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. విషయానికి వెళ్తే నేను టూ థౌజండ్ సిక్స్లో డిఎస్సి రాశాను. అయితే నాకు జాబ్ రాలేదు. ఇక మాది దుమ్మగూడెం కనుక మళ్ళీ ఏదైనా జాబ్ చూసుకోవాలని చెప్పని భద్రాచలానికి రావడం జరుగుతుంది. అది two thousand six June July నాకు గుర్తులేదు. అది వర్షాకాలం. వర్షాకాలం సాయంత్రం నాలుగు గంటల టైంకి బయలుదేరి భద్రాచలం వచ్చాను. దాంతోపాటు అంతకుముందు నేను ఫోన్లో మా ఫ్రెండ్తో మాట్లాడాను. ఇక్కడ మా ఫ్రెండ్ ఒకరిని పరిచయం చేయాలి. ఆయన ఎవరంటే నాగేశ్వరరావు. ఇప్పుడు మీరు స్క్రీన్లో పక్కన చూస్తున్నటువంటి ఈయనే, ఈయన నా ప్రియ మిత్రుడు, బిఎడ్ క్లాస్మేట్. ఈయన నేను కలిసి భద్రాచలంలో ఒక రూమ్ తీసుకుని ఉండి మళ్ళీ డిఎస్సికి ప్రిపేర్ కావాలనేది మా యొక్క ఆలోచన. అందుకు గాను భద్రాచలంలో మా ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అయినటువంటి బాబురావు గారి బాబురావు గారు, ఆయన ఇంగ్లీష్ టీచర్గా ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేసేవారు. వారి యొక్క ఫోటో నా దగ్గర లేదు. అయితే ఆయన ఒక రూమ్లో ఉంటున్నారు. ఆయన దగ్గర కొంతకాలం పాటు ఆయన రూమ్లో ఉండి మళ్ళీ మీ రూమ్ చూసుకుని వేరే రూమ్లోకి షిఫ్ట్ అయ్యేంత వరకు ఆయన దగ్గర ఉండాలనేది మా యొక్క ఆలోచన. సరే అని చెప్పి నేను బయలుదేరి వర్షాకాలం కనుక ఒక నాలుగు గంటల ప్రాంతంలో బయలుదేరాను. బయలుదేరి భద్రాచలంకి వచ్చాను. ఐదు ఐదున్నర అవుతుంది. ఇందాక చెప్పా కదా మా యొక్క కామన్ ఫ్రెండ్ అని చెప్పి బాబురావు గారు అని చెప్పని, ఆయన ఉన్నటువంటి రూమ్ దగ్గరికి వెళ్ళాను. ఆ రూమ్ లాక్ చేస్తుంది. సరే, ఇప్పట్లాగా అప్పుడు ఫోన్స్ ఏం లేవు, ల్యాండ్ మామూలుగా ల్యాండ్ ఫోన్స్ ఉండేవి, ఎస్టీడీ బూతులు ఉండేవి. సరే, ఫోన్ చేయడానికి అవకాశం లేదు, వస్తారని చెప్పి అక్కడే కూర్చున్నాను. కొద్దిసేపు కూర్చున్న తర్వాత సరే ఒకసారి అట్లా తిరిగి వద్దామని చెప్పని బ్యాగ్ని ఆయన ఉన్న రూమ్లోని రూమ్కి ఒక గేట్ ఉంటే ఆ గేట్ నుంచి లోపలికి పెట్టి బ్యాగ్ని, బ్యాగ్ బరువు అవుతుంది కదా అని చెప్పని, బ్యాగ్లో పెద్ద ఏం లేవు, రెండు జతల బట్టలు, ఒక రెండు మూడు బుక్స్ ఏవో ఉంటాయి, అంతకుమించి ఏం లేవు, దాంట్లో పోయే వస్తువులు ఏం లేవు. ఆ ధైర్యంతో అక్కడ పెట్టి భద్రాచలంలో అట్లా రోడ్డమ్మట నడుచుకుంటూ తిరుగుతూ ఉన్నాను.
అయితే ఆ రోజు నేను ఉదయం నుంచి ఏం తినలేదు, తినబుద్ధి కాలేదు. ఎందుకంటే పని ఏమి లేదు, ఉద్యోగం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. వచ్చాను. నా దగ్గర అయితే వంద రూపాయల లోపు, ఖచ్చితంగా గుర్తులేదు కానీ అప్పుడు ఒక యా ఫిఫ్టీ రూపీస్ నోట్ ఒకటి, కొంత చిల్లర అయితే ఉన్నాయి. తినొచ్చు ఒకటి, కానీ తింటే డబ్బులు అయిపోతాయి, మళ్ళీ నెక్స్ట్ డేకి ఏంటో అర్థం కావట్లేదు. సరే అట్లా తిరుగుతున్నటువంటి క్రమంలో మా జూనియర్, స్క్రీన్పై మీకు చూపిస్తాను, సతీష్ బ్రదర్ సతీష్ అన్నమాట. ప్రస్తుతం భద్రాచలం టౌన్లో లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. మంచి ఫ్రెండ్ అన్నమాట నా జూనియర్. ఆయన అప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఆయన ఏం చేస్తుంటే, అన్నయ్య భోజనం చేస్తామని చేయలేదని చెప్పంటే, ఆయన ఒక సెల్ఫ్ మేనేజ్మెంట్ హాస్టల్లో ఉండేవాడు. సరే భోజనం చేద్దాంరా అని చెప్పని హాస్టల్లో తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే హాస్టల్లో ఇప్పట్లాగా సన్న బియ్యం కాదు, లావు బియ్యమే. సరే ఏదో ఒకటి పొద్దున్న తినలే కదా, అన్నం పెట్టారు. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఈ కూరలు వాళ్ళకి దిగక చలికాలం చలిగా ఉంటుంది, వర్షం పడుతుంది కనుక, వర్షం పడేటువంటి పరిస్థితి వర్షాకాలం కనుక వాళ్ళు టమాటా పచ్చడి చేయించుకున్నారు. సరే ఆ పచ్చడి వేశారు, తిన్నాను. ఎంత కారంగా ఉంది అంటే, మీకు గతంలో ఒక వీడియోలో చెప్పాను, మా నాన్న ఒక రకమైనటువంటి టిఫిన్ పెట్టించాడు, చట్నీ కారం గుర్తు గుర్తొస్తే ఎప్పుడు ఆ హోటల్లో ఉన్నటువంటి ఆ చట్నీ గుర్తొస్తుంటుందని చెప్పని చెప్పాను కదా. ఇంచుమించుగా ఆ స్థాయి కారంగానే ఉంది. కానీ పొద్దున్నుంచి ఏం తినలే కనుక కారమైనా సరే తిన్నాను. ఓకే, కొంచెం తిన్నాను, టిఫిన్ లాగా కొంచెం అన్నం తిన్నాను. తర్వాత మళ్ళీ ఈ బాబురావు సార్ వచ్చారేమని చెప్పని, సరే బ్రదర్ అని చెప్పని మెల్లగా అక్కడి నుంచి నడుచుకుంటూ బాబురావు సార్ ఉన్నటువంటి రూమ్కి వచ్చాను. ఇక్కడ ఈ రూమ్లో మళ్ళీ ఇందాకటల్లా తాళం వేసిందో అలాగే ఉంది, రావట్లేదు. పొద్దుపోతుంది, ఆరున్నర ఏడు అవుతుంది, చీకటి పడుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సార్ అక్కడ ఒక అరుగు కూడా ఉంది గోడ కానుకుని. రీసెంట్గా వెళ్ళి చూస్తాను, కానీ రోడ్డు ఎక్స్టెన్షన్లో అరుగును తీసేశారు. లేదు ఉంటే ఫోటో తీసి మీకు ఆ అరుగు నేను ఇక్కడే పడుకున్నానని చెప్పి అరుగు చూపిద్దామని చెప్పని వెళ్దా అని సార్ అట్లా బండి వేసుకుని రౌండ్ వెళ్ళొచ్చాను. లేదు, రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తారు కనుక, వైడ వైడనింగ్ చేశారు కనుక దాంట్లో అది కొట్టేశారు, ఇప్పుడు అరుగు లేదు. ఆ ఇల్లు అయితే ఉంది అది రైట్, దాన్ని మోడిఫికేషన్ కూడా చేశారు. ఇప్పుడు పడుకుందాం అని చెప్పి అరుగు మీద పడుకుందాం అని ప్లాన్ వేసాను. ఇందాక చెప్పా కదా ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను అని చెప్పని, రెండు జతల బట్టల బ్యాగు, ఆ బ్యాగ్ని దిండుగా చేసుకుని పడుకుందామని ప్లాన్ చేశాను. సరే పడుకుంటున్నాను. పడుకుంటుంటే మనకు ప్రకృతి సహకరించట్లే కదా, పరిస్థితులు బాగాలేదని చెప్పా కదా. ఈ లోపల చిన్నగా అప్పటికే దోమలు కొడుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ పడుకొని చూస్తుంటే దూరంగా దూరంగా కాదు దగ్గరలోనే అప్పుడే కొత్తగా ఫ్లెక్సీలు వస్తున్నాయి. అంతకుముందు క్లాత్తో బ్యానర్స్ రాసేవారు. టూ థౌజండ్ సిక్స్ ఆ టైంలో కొత్తగా ఫ్లెక్సీలు వస్తున్నాయి. బహుశా నా కోసం వచ్చాయి అనుకుంటా.
సరే, ఆ ఫ్లెక్సీ ఒకటి కనిపించింది. అది ఒక స్కూల్కి సంబంధించిన యాడే, మా స్కూల్లో చేరండి అని చెప్పని మా ఒక ప్రైవేట్ స్కూల్కి సంబంధించిన యాడ్కి సంబంధించిన ఫ్లెక్సీ ఒకటి. సరే చూశాను, కొంచెం ఆలోచించా, ఈ ఫ్లెక్సీ కట్టారు బాగానే ఉంది, దీన్ని ఇప్పితే ఎవరైనా ఏమైనా అనుకుంటారా? సరే కొంచెం అటు ఇటు ఆలోచించా, నెమ్మదిగా వెళ్ళి ధైర్యం చేసి ఫ్లెక్సీని తెచ్చుకున్నా. ఫ్లెక్సీని మంచి కప్పుకున్నా. చిన్న వర్షం పడుతుందని చెప్పా కదా, వర్షం నన్ను ఏం చేయదు, ఎందుకంటే ఫ్లెక్సీ మంచిగా వర్షానికి కూడా ఏం కాదు, తిరిగేసి కప్పుకున్నా. తర్వాత ఇందాక చెప్పా కదా, దోమలు కూడా కుట్టట్లే, కానీ గాలి ఆడట్లేదు, ఉక్కబోస్తుంది. సరే ఒకసారి దాన్ని తీయడం, కొద్దిసేపు ముఖం వరకు తీయడం, మళ్ళీ పడుకోవడం, ఏదో అట్లా అట్లా ఇబ్బంది పడుతూ ఉన్నా. ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. ఇప్పుడు వర్షం కూడా పోయింది. ఆ ఫ్లెక్సీని తీసి పక్కన పెట్టా. ఈ లోపల బాబురావు సార్ అని చెప్పా కదా, సార్ వచ్చారు. ఏం ప్రసాద్ సార్ ఎప్పుడు వచ్చారు ఏంటి అని చెప్పాను. నేను సార్ అని చెప్పాను ఎవరినప్పుడు కూడా, అప్పుడు ఇంకా మనం టీచర్ అని కాకపోయినా సరే. లేదు సార్ సాయంత్రం ఇట్లా నేను ఐదో టైంకి వచ్చానని చెప్పి. సరే భోజనం చేశారా అంటే చెప్పా, ఇట్లా ఇట్లా చేశానంటే, సరే అట్లా కాదు లోపల రా అని చెప్పి రూమ్ తీశారు. రూమ్లోకి వెళ్ళాను. సరే స్నానం ఫ్రెష్ అయ్యాను, స్నానం చేశాను, భోజనం చేద్దాం పదా అని చెప్పి ఆయన బైక్ మీద తీసుకెళ్లారు. మంచిగా హోటల్లో భోజనం పెట్టించారు. వెజ్ కర్రీసే, మంచిగా, అంటే ఎందుకు బాగా టేస్ట్గా అనిపించింది. ఎందుకంటే ఉదయం నుంచి తినలేదని చెప్పా కదా, ఇందాక సాయంత్రం మీద కొద్దిగా తిన్నా కదా, దాంతో దేవుడు ఉన్నాడు రా బాబు అనిపించే విధంగా మంచి భోజనం పెట్టించారు. సరే భోజనం చేశాక మళ్ళీ రూమ్ తీసుకొచ్చారు. రూమ్లో చక్కగా మళ్ళీ ఇట్లా కబుర్లన్నీ చెప్పుకుంటూ అట్లా నిద్రలోకి జారుకున్నాను. సరే ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే కష్టాలు అనేవి ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీ బుక్స్ ఇస్తున్నారు, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, యూనిఫామ్స్ ఇస్తున్నారు, మంచి టీచర్స్ ఉన్నారు. ఇట్లా చాలా సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా చదువుకోవడానికి ఇష్టపడట్లేదు, ఎక్కడో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే సౌకర్యాలు లేని రోజుల్లో చదువుకొని నేను ఈ స్థాయికి వచ్చాను. మీరు అనొచ్చు టీచర్ ఉద్యోగం పెద్ద గొప్ప, ఈ స్థాయికి రావడం గొప్ప అని. పర్వాలేదు, టీచర్ ఉద్యోగం కూడా సమాజంలో ఒక స్థాయిలో ఒక మంచి ఉద్యోగమే నా వరకైతే నేను అనుకుంటున్నట్లనే. సరే మీరు చదువుకుంటే ఎందుకంటే మంచి స్థాయిలోకి వెళ్తారని, ప్రత్యేకించి విద్యార్థుల్ని కష్టాలు వచ్చినప్పుడు చిన్న చిన్న కష్టాలకి భయపడకుండా ఆ కష్టాలను ఎట్లా ఎదుర్కోవాలో ఆలోచించి ఆ విధంగా ప్రయత్నం చేస్తే మీరు మంచి స్థాయిలోకి వెళ్తారని ఈ వీడియో చూసినటువంటి విద్యార్థులు ఎవరైనా ఒక్కలైనా సరే ఇన్స్పైర్ అయ్యి మంచి స్థానంలో ఉంటారని ఆశిస్తూ thank you for watching.